హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. మీరు వీడియో చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది.
లోపలికి వెళ్ళేది ఇక్కడ వెంట్రుకలు ఇచ్చే ఆ రూమ్ అనమాట. అక్కడైతే లోపలికైతే అలౌ అయితే లేదనమాట. వీడియోస్ అయితే అస్సలు తీయకూడదు. ఇక్కడైతే ఇంక నా హర్షి పాప అంటే వెంట్రుకలు అయితే ఇవ్వలేదు. మా చిన్నోడు కూడా ఇక నేను 3 కత్తెరలు ఇచ్చాను. అలాగే మా పెద్దోడు, మా ఆయన ఇద్దరైతే తల వెంట్రుకలు అంటే గుండ్లు అయితే చేయించుకున్నారు. ఇప్పుడైతే అంటే స్నానాలు ఇవన్నీ చేసిన తర్వాత కాసేపు మేము అలా తీసుకొచ్చుకున్నాం కదా పులిహోర, అలాగే చపాతీలు ఇవన్నీ తినేసి కాసేపు అలా పడుకున్నాము. ఇక మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం అంతా ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే వచ్చేటప్పుడే చాలా ట్రైన్లో వచ్చేటప్పుడు ఒక్క కాలు మీద నిలబడి వచ్చాం అనమాట. అంత ఫుల్ బిజీగా ఉండింది. అసలు దొరికిద్దో లేదో ప్లేస్ అనుకుంటూ ఎక్కాము. కానీ ఎలాగలాగా వచ్చేసాం కదా తిరుమలకి. బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. అందుకోసమే ఇక నా రాగానే అంటే మాకు బుధవారం 15వ తారీఖు సాయంత్రం 7 గంటలకైతే దర్శనం అనమాట. ఈ లోపంతా మనం ఎటువైనా వెళ్ళి చూడవచ్చు. అంత మధ్యలో అంతా ఖాళీనే, చూడవచ్చు. కానీ చూడటానికి అంత ఓపిక అయితే లేదనమాట. కాసేపు మేము తలస్నానం, ఆ వెంట్రుకలు అవన్నీ ఇచ్చేసిన తర్వాత స్నానాలు చేసేసి మధ్యాహ్నం అంతా పడుకుండిపోయాము. ఇక 4 గంటల కాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలని కాదు, దర్శనం అంటే ఇప్పుడు 4 అయింది కదా టైము. టెంపుల్ దగ్గర స్వామివారిని ఉయ్యాలోపటం, ఊరేగింపు ఇవన్నీ ఉంటాయి. అవి చూద్దామని బయలుదేరాము. రేపంటే మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. స్వామివారి పాదాలు అలాగే శిలాతోరణం ఇవన్నీ చూడాలని రేపైతే ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఈరోజే చూడవచ్చు, ఖాళీ ఉంది. కానీ బాగా టైర్డ్ అయిపోయాం కదా, అందుకని ఈ రోజైతే మేము పెట్టుకోలేదన్నమాట. కాసేపు బాగా రెస్ట్ తీసుకొని పడుకుండిపోయాం అనమాట. పిల్లలు కూడా అస్సలు లేవలేదు. అందుకే 4 కాడ నుంచి అయితే స్టార్ట్, అంటే 4 కాడ నుంచి బయలుదేరామన్నమాట. టెంపుల్ దగ్గర ఇవన్నీ చూసుకుందాము. అందులో మళ్ళీ టెంపుల్ దగ్గర స్వామివారిని ఉయ్యాల్లో ఊపటం చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా చూద్దాం అనుకున్నాము, అందుకోసం ఇప్పుడైతే బయలుదేరాము. ఇదంతా ఏంటంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందుగా ఇక్కడైతే స్వామివారి విగ్రహం రూపం అయితే ఉంది. ఇక్కడైతే ప్రతి వాళ్ళు ఫొటోస్ ఇవన్నీ దిగుతూ ఉన్నారు. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వీడియోలో కన్నా ఓన్గా చూసేదానికి ఇంకా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మాకు కొన్ని పిక్స్ అలాగే వీడియోస్ అయితే దిగామన్నమాట. ప్రతి ఒక్కళ్ళు మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఆ 2 ప్లేసెస్లో అయితే ప్రతి ఒక్కళ్ళు ఫొటోస్ ఇవన్నీ చాలా బాగా అయితే దిగుతారు, అడుగుతూ ఉంటారు కూడా. అంటే అప్పటికప్పటికే మనకి ఫొటోస్ తీసేసి వెంటనే ఇచ్చేస్తారనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు ఉన్నాయి కాబట్టి అలాగే తీసుకుంటున్నారు. కొంతమంది నచ్చిన వాళ్ళు బయట వాళ్ళ చేత తీపిచ్చుకొని తీసుకుంటున్నారు. ఇప్పుడైతే మొత్తానికి మేము కొన్ని ఫొటోస్ అయితే అక్కడ దిగి ఇప్పుడైతే ఇక్కడైతే మెట్లున్నాయి కదా! ఇది స్టార్టింగ్ అనమాట. స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి స్టార్టింగ్. ఇక్కడ కొంచెం కిందకు దిగినట్టుగా ఉంటది. చాలా బావుంటదనమాట. అసలు ఎప్పుడెప్పుడు కనీసం స్వామివారిని మనం చూడకపోయినా కూడా ఎప్పుడెప్పుడు కనీసం ఆ టెంపుల్ అయినా చూడాలని చెప్పనని ఆత్రంగా అంటే 3 సంవత్సరాలు అవుతుంది కదా! కనీసం బయట నుంచైనా చూడాలని ఆసక్తితోటి వస్తూ ఉన్నాం అనమాట. ఇది మొత్తం టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి ఎంట్రన్స్. ఎటు చూసినా కూడా అసలు షాపులు అనమాట. ఫుల్ షాపులు. చాలా బిజీగా షాపులు అయితే ఫుల్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ. కానీ ఇక్కడ అన్నీ టాయ్స్, స్వామివారి పటాలు, ఇంకా వేరే పటాలు అయితే అస్సలు ఉండవు ఇక్కడ.
అన్నీ అమ్మవారికి సంబంధించినవి, అలాగే స్వామివారికి సంబంధించిన పటాలు మాత్రమే దొరుకుతాయి. ఇక ఏ దేవుడి పటాలు కూడా ఇక్కడైతే దొరకవు. నాకైతే కనిపించలేదనమాట. అన్నీ స్వామివారి అవతారాలతోటి పటాలైతే ఉంటాయి. ఫుల్ బిజీగా తిరుపతి అంటేనే అసలు నిండు కొండగా ఉన్నట్టుగా ఉంటది కదా! ఎంత మనం చూస్తుంటే చూసే కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్‌గా చాలా బావుంటుంది. ఇది వచ్చేసి కాంప్లెక్స్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఎటు చూసినా రెండు వైపులా టాయ్స్, పటాలు, అలాగే చిన్న చిన్న ఏమేంటియో పూసలు ఇవని, ఇవని ఏంటేంటియో ఉంటాయన్నమాట. చాలా రకాలు ఎక్కువగా ఇక్కడేదో దండలు, క్లిప్స్, అలాగే బ్యాంగిల్స్, మనకి ఇంట్లో కావాల్సిన ఐటెమ్స్ అంటే డెకరేట్ ఐటెమ్స్ అంటే అంత నాకెక్కడైతే కనిపించలేదనమాట. కాకపోతే మళ్ళీ గుమ్మాలకు తగిలిచ్చే దండలున్నాయి గదా! తోరణాలు అవి కూడా చాలా బావుంటాయి. ఈసారైతే నేను ఆ వైపుకైతే వెళ్ళలేదనమాట. కానీ చాలా ఎక్కువ రేటు ఉన్నా కూడా బావుంటాయి తోరణాలు ఇక్కడే. ఇక్కడ దొరకని తోరణాలు ఇంకెక్కడ అయితే నాకు కనిపించలేదనమాట. ఈసారైతే ఆ తోరణం తీసుకుందాం అనుకున్నాము. కానీ మర్చిపోయామనమాట. ఇక్కడైతే ఇక ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పినని ప్లాన్ చేసుకొని మళ్ళీ ముందుకైతే వెళ్తున్నాము. ఎటు చూసినా కూడా ప్రసాదాలు, పిల్లలకి కావాల్సిన వస్తువులు అంటే ఎక్కువగా టాయ్సే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందులో ఈ కాంప్లెక్స్ ఉంది కదా! ఈ కాంప్లెక్స్‌లోకైతే ఒకసారైతే చూడండి, ఎక్కడ చూసినా కూడా లేడీస్‌కి సంబంధించిన ఐటెమ్స్ అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట ఇక్కడ. అలాగే జెంట్స్‌కి కూడా ఈ రాగితోటి, స్టీల్ తోటి చేతికి కడియాలుంటాయి కదా! అవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇదంతా 2, 3 ఫ్లోరులతోటి కాంప్లెక్స్ అయితే ఉంది. ఎక్కడ చూసినా కూడా షాపుల్లో అన్నీ లేడీస్‌కి సంబంధించినవి. అలాగే మనకి ఇంటికి కావాల్సిన తోరణాలు ఇవిగోండి చూస్తున్నారు కదా! ఈ తోరణాలనమాట. చాలా బావుంటాయి. కాస్ట్ కూడా ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిందేంటంటే, ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు ఏందంటే డబల్ రేట్ అయితే ఉంటుంది. కానీ మనం చూసుకొని జాగ్రత్తగా అయితే తీసుకోవాలనమాట. ఇప్పుడు 100 అనుకోండి, వాళ్ళు 200 అయితే చెప్తారనమాట. అప్పుడు మనం దాని రేటుని బట్టి అంటే మనకి మన ఊరు దగ్గర దాని రేట్ ఎంతో ఉంటది కదా! దాన్ని బట్టి మనం తెలుసుకొని ఆ కాస్ట్‌కే అంటే ఆ రేటుకే మనం అడగాలి. లేకపోతే ఇక్కడైతే చాలా కాస్ట్‌గా ఉంటాయనమాట. దాన్ని బట్టి మనం ఈ రేట్ అనేది చేసుకొని మనమైతే ఆ వస్తువనేది తీసుకోవాలనమాట. కొన్నైతే ఫిక్స్‌డ్ రేటే ఉంటాయి. ఇక్కడైతే చూసారా స్వామివారి పటాలు అలాగే చాలా బాగున్నాయనమాట లైటింగ్ తోటి. ఇది కూడా ఒకటైతే తీసుకుందాం అనుకున్నాను. కనీసం 500 పైన ఉన్నా, 500 లోపు ఉన్నా కానీ ఇప్పుడైతే వద్దన్నాడు మా ఆయన. అంటే నెక్స్ట్ మేము ఇల్లు కట్టుకున్న తర్వాత అప్పుడైతే లైటింగ్‌తో ఉన్న స్వామివారి పటం రూ. 1000 పెట్టి తీసుకున్నా కూడా బావుంటుందని. ఇప్పుడైతే అదైతే స్కిప్ అయితే చేసామనమాట. వద్దనుకోని వచ్చేసాము. అందులో ఈరోజేందంటే ఇక్కడి నుంచి ఇక చూసుకొని మళ్ళీ వెనక్కైతే వెళ్ళమనమాట లాకర్స్ దగ్గరికి. ఇదొచ్చేసి స్వామివారి దర్శనానికెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ రాగి రాగి చెట్టు మరేదో చెట్టుంది. ఆ చెట్టుకి వైపు నుంచే దర్శనానికి వెళ్ళాలి. ఈ వైపొచ్చేసి స్వామివారి టెంపుల్ దగ్గరికైతే వెళ్ళవచ్చనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టు దగ్గర అనమాట. ఇదేం చెట్టో అసలు చూడలేదు. నాకు తెలిసి బహుశా రాగి చెట్టు అయ్యుంటది. ఇది ఇక్కడొచ్చేసి స్వామివారి కీర్తనలైతే భజనలు ఇవన్నీ 24 అవర్స్ ఇక్కడ భజనైతే జరుగుతూనే ఉందనమాట. మేము 2, 3 సార్లు ఇటు తిరిగినా కూడా భజనలు 24 అవర్స్ చేస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ ఏందంటే ఆ పాటలకు తగ్గ మ్యూజిక్స్ అయితే వాడకూడదు. అందుకే ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను. మొత్తానికైతే మేము తిరుపతికైతే వచ్చేసాము. ఇప్పుడిప్పుడా ఇక స్వామివారి టెంపుల్ అంటే ఇక్కడ నుంచి దాటుకొని ఆ వైపుకి ముందుకు వెళ్ళామంటే స్వామివారి ఆ టెంపుల్ అయితే చూడవచ్చనమాట. చాలామంది ఆసక్తిగా వచ్చేది స్వామివారిని చూడటానికే కదా! నేనైతే అసలు ఎప్పుడెప్పుడు ఆ స్వామివారిని చూసేదానికన్నా ఆ టెంపుల్స్ చూడాలని చాలా ఆసక్తిగా అయితే వచ్చాననమాట. చూసారా? అదిగదిగో ముందు రాగానే నేను స్వామివారి బంగారపు గోపురం ఉంటుంది కదా! అది చూసి నా మనసు తరించుకుపోయిందనమాట. ఎన్ని సంవత్సరాలు అవుతుందో స్వామి, ఇన్ని రోజులకి నీ దర్శన భాగ్యం అనేది కలిగింది. స్వామివారి పిలవందే మనం ఈ తిరుమలకైతే రాలేమనమాట. మనం అనుకుంటాం సంవత్సరంలో 2, 3 2 సార్లైనా రావచ్చు, లేకపోతే సంవత్సరానికి ఒక్కసారైనా రావచ్చని. కానీ స్వామి అనుజ్ఞ లేనిది మనమైతే ఇక్కడికైతే అడుగు పెట్టలేమనమాట. స్వామి మనల్ని ఎప్పుడు పిలిస్తే అప్పుడే వస్తాము.
మొత్తానికైతే మేము ఇక్కడికైతే టెంపుల్ దగ్గరికైతే వచ్చాము. కానీ చూసారా, మేము ఏమీ కొనలేదనమాట ఈరోజు. ఎందుకంటే ఇక్కడి నుంచే 6 గంటలప్పుడైతే మేము దర్శనానికైతే వెళ్ళాలి. అందుకే లగేజీ ఎక్కువగా అయ్యి కొనుక్కున్నామంటే వెళ్ళలేమనమాట. అందుకే మామూలుగా ఓన్‌గా చూసుకుంటూ వచ్చాము. ఇంకా కిందకి గూడా దిగి వెళ్ళాలి. నేను బ్యాక్ సైడ్ చూసారా, నాద నాద నిరంజనం. ఇక్కడే కొన్ని కీర్తనలు ఇవన్నీ పాడుతూ ఉంటారు గదా! ఇక్కడే ఆ ప్లేస్ అనమాట. తర్వాత ఇక నా మిగతా వీడియో అయితే నేను రేపైతే అప్‌లోడ్ చేస్తాను. మంచిగా చాలా బావుంటుంది. వీడియో నచ్చితే.